బీజేపీకి ఒక మతానికి అంకితం అవ్వడం సరికాదని, తమ నినాదం సర్వధర్మ సమభావన మరియు హైందవ ధర్మం నిత్య నూతనమనేది అని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు పివిఎన్ మాధవ్ అన్నారు. తిరుపతిలో ఆయన మాట్లాడారు. లోక కళ్యాణం కోసం, అన్ని వర్గాల ప్రజా క్షేమం కోసం బీజేపీ దేశవ్యాప్తంగా యాగాలు నిర్వహిస్తుందని తెలిపారు. సమాజంలో చిన్న చూపుకు, వివక్షకు గురవుతున్న వర్గాల గుర్తింపు, గౌరవాన్ని పెంచుతామని మాధవ్ ఉద్ఘాటించారు. క్షురకులు అంటే సమాజంలో చిన్న చూపుందని, అయితే వారు బలహీనులు కాదని బలవంతులని తెలియజెప్పడమే బీజేపీ ఉద్దేశమని ఆయన పేర్కొన్నారు. నాయ బ్రాహ్మణుల కోసం బీజేపీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా సంజీవిని మరియు స్వరం అనే కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు.
ఓం ధన్వంతరాయ నమః. ఇవాళ ధన్వంతరి జయంతి. దేశంలో ప్రపంచంలో ఆయుర్వేదానికి ఆద్యుడు ధన్వంతరి. ఆ యొక్క ధన్వంతరి జయంతి నాయి బ్రాహ్మణ యొక్క ఏదైతే వాళ్ళ యొక్క సమాజం గౌరవం ప్రతిష్ట ఉందో దాన్ని పెంచే ఒక ప్రయత్నం భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో, ముఖ్యంగా మా ఓబీసీ మోర్చా ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. నాదస్వరం సంజీవిని ఈ ప్రపంచానికి అందించిన ఆద్యులు ధన్వంతరి. కనుక స్వరం ద్వారా మన ఆరోగ్యాన్ని బాగు చేసుకోవచ్చు. సంగీతం ప్రాధాన్యత కలిగిన ప్రపంచం భారతదేశం. అలాగే రెండోది మనందరికీ ఆయువుని పెంచే వేదం, ఐదవ వేదంగా ఆయుర్ వేదాన్ని కొలుస్తాం. కనుక ఈ రెండు ప్రాశస్యాన్ని కలిసి ధన్వంతరి యొక్క యాగం, నాయి బ్రాహ్మణులు ఎవరైతే కొంత వివక్షత గురవుతున్న సమాజం ఉందో, ఎవరి కారణంగా స్వామివారి మేల్కొల్పు జరుగుతుందో వాళ్ళ యొక్క వైభవం, వాళ్ళ యొక్క నిజ చరిత్ర, వాళ్ళ వెనుకుండే కులదైవమైన ధన్వంతరి, ఈ విషయాలు ప్రపంచానికి తెలియాలి. కేవలం క్షౌరం తప్ప ఇంకేమీ చేయలేరు అంటే వాళ్ళు క్షాత్రం, అలాగే సంగీతం, వైద్యం అన్నీ చేయగలిగే సమాజం అని ప్రపంచానికి చూపెట్టడానికి, వాళ్ళ గౌరవాన్ని మరింత పెంచడానికి ఉద్దేశమే ఒక సంజీవని స్వరం అనే కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా తెలుసుకోవాలి. ఈ సమాజం స్వామివారికి చేస్తున్న సేవ, ఈ యొక్క ధర్మానికి చేస్తున్న సేవ తప్పనిసరిగా తెలియాలి. వాళ్ళకి గౌరవం రావాలి, వాళ్ళకి.